నమస్తే అండి, నా పేరు శివకుమార్. మాది డ్రీమ్ మ్యాట్రస్. లొకేషన్ వచ్చేసి దూలపల్లి అండి. దూలపల్లి కొంపల్లి పక్కనే, జీడిమెట్ల పక్కనే ఉంటుంది. బాదురుపల్లి రోడ్లో ఉంటుందండి. కొంపల్లి టు బాదురుపల్లి ఎల్ల రోడ్లో మనది లొకేషన్. రోడ్ మీద బోర్డు వేసామండి డ్రీమ్ మ్యాట్రస్ అని. మీరు దాన్ని చూసుకొని లొకేషన్ ఈజీగా రావచ్చు. మనది ఇది షోరూమ్ అండి, కంపెనీ డిస్ప్లే అనమాట. ఓ మనము మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసి ఇట్లా అవుట్లెట్ పెడతాము. కస్టమర్ డైరెక్ట్ వచ్చి ఇక్కడ మీరు కొనొచ్చండి. దీంట్లో అన్ని రకంగా ఉంటుంది. పిల్లోస్, మంచాలు, సోఫాలు, టేబుళ్ళు, డైనింగ్ టేబుళ్ళు, బీరువాలు, డ్రెస్సింగ్ టేబుళ్ళు, అన్ని రకంగా ప్రొడక్షన్ మనం పెట్టామండి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మీరు కస్టమర్ డైరెక్ట్ వచ్చి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత టేక్ వుడ్ ఉంటుందండి. ఇదిగోండి, ఇది ఒరిజినల్ టేక్ అనమాట. ఇది సిక్స్ బై సిక్స్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ థౌసండ్ ఉంటుందండి కాస్ట్. ఇవి నార్మల్ వుడ్ అనమాట. ఇవి eighteen thousand, twenty thousand, twenty one thousand అట్లా కాస్ట్ ఉంటుందండి. మంచి వుడ్ అండి ఇది. ఇంకా ఇవి మ్యాట్రస్ అండి, మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన మ్యాట్రస్ అనమాట. మనము ఎట్లా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తామని మీకు చూపిస్తామన్నమాట. ఇది ఆర్థోపెడిక్ మ్యాట్రస్ అండి. Six inches, eight inches, ten inches, twelve inches, sixteen inches, మీకు ఎట్లా కావాలో అట్లా మనము మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేస్తాము. ఇదిగోండి, ఇవి దివానా అనమాట. దివానా ప్లస్ బెడ్ అనమాట. తర్వాత ఇది మంచం అండి. ఈ రకరకాల మంచాలు వస్తాయి, మీకు ఏ డిజైన్ కావాలి ఆ డిజైన్. బీరువాలు, డ్రెస్సింగ్ టేబుల్ ప్లస్ సోఫా అండి. ఈ కొద్ది లగ్జరీ సోఫా అనమాట. తర్వాత ఇది త్రీ ప్లస్ టూ అండి, వన్ ప్లస్ వన్. మీకు దీంట్లో కలర్ సెలక్షన్ కూడా ఉంటుంది. మీకు ఎట్లా కలర్ కావాలి ఆ కలర్ కూడా మనం తయారు చేసి ఇస్తాము. ఇదిగోండి, ఇవి అన్ని slim mat, protector, bedsheet, pillow cover, pillows, slim mat, blanket అన్నీ ఉంటామండి మన దగ్గర ప్రోడక్ట్. అన్ని ప్రొడక్షన్ మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. ఇదిగోండి, ఇవి చైర్ అనమాట. ఇట్లా చైర్ తయారు చేస్తామండి. ఈ రిలాక్స్గా ఉంటుంది ఈ చైరు, మంచి క్వాలిటీ స్టాండర్డ్గా ఉంటుంది. తర్వాత ఇది రెక్లైనర్ అండి, ఇది రెక్లైనర్ అనమాట. తర్వాత ఇది చైర్ అండి. ఇది మంచి కంఫర్టబుల్గా రిలాక్స్గా ఉంటుంది ఈ చైర్స్. ఇలాంటివి కూడా మనము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తామన్నమాట.
ఇది మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. మీకు చూపిస్తాము ఎట్లా ప్రొడక్షన్ తయారు చేస్తామని. ఇదిగోండి, ఇది రెండించు లేటెక్స్, రెండించు హెచ్ఆర్, నాలుగించు రీబండెడ్ అండి. ఇది ఆర్థోపెడిక్ టాప్ మ్యాట్రస్ అనమాట. తర్వాత ఇది ఇదిగోండి సూపర్ సాఫ్ట్ ఫోము రీబండెడ్ ఇవి కూడా ఉంటుంది. ఆర్థోపెడిక్ ఇది కూడా. ఇదిగోండి, ఇది rebonded super soft six inches అండి. ఇది ఇది rebonded H R super soft eight inch అనమాట. ఇది ఇదిగోండి, ఇది నాలుగు ఇంచ్ రీబండెడ్, నాలుగు ఇంచ్ హెచ్ఆర్, రెండు ఇంచు సూపర్ సాఫ్ట్ అనమాట. టెన్ ఇంచెస్ మ్యాట్రస్ అనమాట ఇది హోటల్కి. ఇదిగోండి, ఇది హోటల్ అనమాట, పాకెటెడ్ స్ప్రింగ్ అండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది స్ప్రింగ్ ఉంటుంది, H R foam, H R foam soft అండి పైన. ఇది ట్వెల్వ్ ఇంచెస్ అనమాట. ఫైవ్ స్టార్ హోటల్కి ట్వెల్వ్ ఇంచెస్ వేస్తామన్నమాట ఇది. ఎందుకంటే ఫినిషింగ్ ఇట్లా చేస్తారనమాట.
ఇదిగోండి ఇది ఫినిషింగ్ అనమాట. ఇప్పుడు అక్కడ ఫినిష్ చేశారు కదా, సేమ్ ఇట్లా ఉంటుంది అనమాట. ప్యాక్ చేస్తాం మనము, పైన కవర్ వేసి ప్యాక్ చేసేస్తాము. తర్వాత ఇవి హాస్టల్ అండి, హాస్టల్ మ్యాట్రస్ అనమాట. దీనికి జిప్ కవర్ కూడా ఉంటుంది. మనము మ్యాట్రస్ కుట్టిన తర్వాత ఇట్లా కవర్ కూడా వస్తుందండి, ఒకటి సేఫ్టీ కవర్ అనమాట. తర్వాత ఇవి ఫినిషింగ్ మ్యాట్రస్. ఇప్పుడు మనం ఆ మిషన్లో తయారు చేసి ఇట్లా పెట్టినాం అనమాట. ఇగోండి ఇవి ఇదనమాట. ఇగోండి ఇది మిషన్ అనమాట. ఇది ఆన్కర్. ఇగోండి ఇది అవుట్ ఆఫ్ కంట్రీ మిషన్. దీంట్లో మంచి డిజైన్స్ వస్తుంది, త్రీ హండ్రెడ్ డిజైన్స్ వస్తుందండి. ఈడ ఫినిష్ అయిన తర్వాత మనం ఆడ మ్యాట్రస్ తయారు చేస్తాం అనమాట. ఇదిగోండి డిజైన్స్ ఉంటుంది దీంట్లో, స్టిచ్చింగ్ ఇట్లా వస్తుంది అనమాట. ఫోమ్ ఉంటుంది, క్లాత్ ఉంటుంది, ఈ లోపల నాన్ ఓన్ ఉంటుంది. ఇదన్నీ మిక్స్ చేసి బయట వస్తుంది అనమాట. అవుట్పుట్ బయట చూపిస్తాం మీకు. ఇదిగోండి ఇది అవుట్పుట్ అనమాట. ఇక్కడ ఎయిటీ కోన్స్ ఉంటుందండి మిషన్లో. అది స్టిచ్ అయ్యి బయటికి ఇట్లా వస్తుంది. ఇది ఫినిషింగ్ అనమాట, అవుట్పుట్. ఇది ఇది ఇట్లా వచ్చి మనం రోల్ చేస్తాము. రోల్ చేసిన తర్వాత ఇదిగోండి ఈ స్టాక్ అనమాట. ఇదంతా స్టాక్, ఫినిషింగ్ అయిన మెటీరియల్ అనమాట. మనం ఇది జాబ్ వర్క్ కూడా ఇస్తామండి, వేరే కంపెనీ కూడా సపరేట్ తయారు చేసి పంపిస్తాము. తర్వాత ఇదంతా foam raw material, Century material అనమాట. ఇది బ్రాండెడే వాడతామండి, సెంచురీ మెటీరియలే వాడతాము, లోకల్ వాడము. ఇదంతా స్టాకు మెటీరియల్, ప్రొడక్షన్ స్టాక్ అనమాట. ఇది దీంట్లో కలర్స్ ఉంటుందండి, రకరకాల కలర్స్ ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలి ఆ కలర్ అవైలబుల్ ఉంటుంది. ప్లస్ డిజైన్ కూడా ఉంటుంది దీంట్లో. ఇదిగోండి క్రీమ్ కలరు, ఎట్లా కావాలో అట్లా మీకు డిజైన్స్ వస్తుంది, క్లాత్ వస్తుంది, సింగిల్ డబుల్ రకరకాల డిజైన్స్ ఉంటుంది అనమాట. ఈ మిషన్లో ప్రొడక్ట్ అవుతుంది అది. ఏమొద్దు, ఓ బిల్ ఏమొద్దు, ఇక్కడే వెళ్ళిపోతుంది, దానికి అవసరం లేదు. కార్నర్ మెల్లగా చూసి తిప్పు. క్లాత్ డిజైన్స్
Making place.
అవును.
అనమాట. దీంట్లో కలర్స్ ఉంటాయి, మీకు ఏ కలర్ కావాలి ఆ కలర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో బ్యాక్గ్రౌండ్ చూసి కూడా మనము ఈ క్లాత్ మేకింగ్ చేస్తామన్నమాట. ఇది పిల్లోస్ ఉంటుందండి, పిల్లో బ్యాక్ రెస్ట్కి అనమాట. ఇది సోఫా బ్యాక్ రెస్ట్కి ఈ పిల్లోలో సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు ఏ కలర్ కావాలో ఆ కలరు. ఇది సోఫా క్లాత్, ఇది పిల్లో క్లాత్ అనమాట. ఇదిగోండి, ఇది సోఫా క్లాత్. మీకు రకరకాల కలర్స్ ఉంటుంది, మంచి క్వాలిటీ అన్ని, దర్పణ్ కంపెనీది, మంచి క్లాత్ ఇది. తర్వాత ఇది కూడా అంతే అండి, మీకు పిల్లోకి సంబంధం పట్టిన క్లాత్స్ ఉంటుంది అనమాట. ఏ కలర్ కావాలి ఆ కలర్ మీరు తయారు చేసుకోవచ్చు. ఏ ఇదిగోండి, ఇది పిల్లో మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. ఇట్లా తయారు చేస్తామన్నమాట పిల్లో. ఇదిగోండి, ఆ మిషన్లో ఫుల్లా ఇట్లా వస్తుంది అవుట్పుట్ అనమాట. ఇక్కడ రా మెటీరియల్ ఈడ ఉంటుంది. ఇదిగోండి, ఇట్లా ఉంటుంది రా మెటీరియల్. ఇది ఫైబర్ వేస్తే ఇది అవుట్పుట్ ఇట్లా పిల్లోలో వచ్చేస్తుంది. తర్వాత ఈ టైలర్ మిషన్ ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తామన్నమాట. చేసిన తర్వాత ఇదిగోండి, ఇది బూస్టర్, దివానాకి బూస్టర్ అనమాట, రౌండ్ పిల్లో. తర్వాత ఇది పెద్ద పిల్లో, ఇది చిన్న పిల్లో అనమాట. ఇదిగోండి, ఇది చిన్న పిల్లో. ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. ఈ మిషన్లోనే మనం తయారు చేసి ఇస్తామన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం చూపించిందంతా production unit plus display unit అండి. మీరు కస్టమర్ డైరెక్ట్ వచ్చి ఒక నెంబర్ కావాలంటే కూడా మన కంపెనీలో తీసుకుపోవచ్చు. మీరు ముందు నిలబడి మీ ముందు తయారు చేసి ఇస్తామండి మీకు. మీరు అట్లా కూడా అవైలబుల్ ఉంటుంది మాకు. కంపెనీ బ్రాండే వాడతాము, లోకల్ వాడమండి. మీరు మీకు కస్టమరు మీకు ఎట్లా కావాలో అట్లా కస్టమ్ సైజ్ అయినా కూడా మనము మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసి పంపిస్తాం అనమాట. మీకు డోర్ డెలివరీ ఉంటుందండి, ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఎంత దూరం అయినా కూడా మనం సిటీ కానీ, అవుట్ ఆఫ్ స్టేషన్ కానీ, అవుట్ ఆఫ్ డిస్టిక్ కానీ ఎక్కడైనా సప్లై చేస్తామన్నమాట. ట్రాన్స్పోర్ట్లో వేసి పంపించేస్తాము.